హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒరిస్సా రాష్ట్రంలోని మోటు గ్రామాన్ని సందర్శిస్తున్నాము. మోటు గ్రామం అనేది ఒరిస్సా రాష్ట్రంలో, ఒరిస్సా వాళ్ళేమో చివరి గ్రామం అంటారు. మనం ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రారంభమయ్యాం కాబట్టి మనకి మోటు గ్రామం మొదటి గ్రామంగా కనిపిస్తూ ఉంటుంది. చూసారా, ఇక్కడ మనం మల్కాన్గిరి రూట్ నుండి మోటు వెళ్తున్నాము. చింతూరు లెఫ్ట్ సైడ్ చింతూరు, స్ట్రైట్గా వెళ్తే మోటు. ఇప్పుడు మనం ఉన్నటువంటి జంక్షన్ కూడా మోటు గ్రామ పంచాయతీ కిందకే వస్తుంది. కాబట్టి ఆ మోటు గ్రామాన్ని మనం సందర్శించి వాళ్ళ భౌగోళిక పరిస్థితులు ఏంటి, ఆ గ్రామం ఎలా ఉంది అనేది మనం చూద్దాము. ఇది మల్కాన్గిరి జంక్షన్ అంటారు, మోటు గ్రామ పంచాయతీ.
మోటు గ్రామం ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి జిల్లాలో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉన్న మొదటి గ్రామం. ఇది ముఖ్యంగా ఆదివాసీ ప్రజలు నివసించే ప్రాంతం. మోటు గ్రామ జీవనశైలి మొత్తం గ్రామీణ వాతావరణంతో ముడిపడి ఉంటుంది. ప్రకృతి సహజ సిద్ధంగా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కలిగి ఉంటారు. గ్రామం సమీపంలో అడవులు, నదులు ఉండటం వల్ల ఇక్కడ ప్రజలు సహజ వనరులపై ఎక్కువగా ఆధారపడతారు. మోటు ప్రజలు సాధారణంగా వ్యవసాయం, అడవుల్లో వేట, చిన్న స్థాయి వ్యాపారాలతో జీవనం సాగిస్తుంటారు.
చూసారు, ఇక్కడ మోటు గ్రామం అనేది నేమ్ బోర్డు కూడా మనకు కనిపిస్తుంది. మోటు గ్రామానికి ప్రారంభమయ్యాము. మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కనిపిస్తూ ఉంది. ఇటు రైట్ సైడ్ ఏమో మోటు పోలీస్ స్టేషన్. చూడండి, ఇటు మోటు పోలీస్ స్టేషన్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం మోటు గ్రామ సెంటర్కు చేరుకుంటున్నాము. చూసారా, ఇది మోటు గ్రామ సెంటర్. ఇది మనకి సెల్ షాపులు, సూపర్ మార్కెట్లు, రెడీమేడ్ షాపులు కనిపిస్తూ ఉన్నాయి. ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి బిజు పట్నాయక్ బస్ స్టాండ్ మోటు అనేది మనకి కనిపిస్తూ ఉంది. ఈ బస్ స్టాండు ఈ మధ్య కాలంలోనే నిర్మించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. చాలా కొత్తగా, చాలా క్వాలిటీగా కనిపిస్తూ ఉంది. చూసారా, మనకి ఒరిస్సా బస్సులు కనిపిస్తూ ఉన్నాయి. ఒరిస్సా భాషలో మరియు ఇంగ్లీష్ భాషలో రాసి ఉన్నారు బిజు పట్నాయక్ బస్ స్టాండ్ మోటు. చూసారా, ఇవి మోటు బస్ స్టాండ్ ఇది. చూసారా, ఒరిస్సా బస్సులు.
మనం ఎక్కడో నుంచో దాదాపుగా అశ్వారావుపేట నుంచి ఒరిస్సా రాష్ట్రానికి ఈరోజు రావడం జరిగింది. ఒరిస్సాలో మనకి మొదటి గ్రామమైనటువంటి ఈ మోటు గ్రామాన్ని మనం సందర్శిస్తున్నాము. మోటు గ్రామంలో నుండి ఈ బస్ స్టాండ్ చూడండి ఎంత చక్కగా నిర్మించి ఉన్నారో. ఈ మధ్య కాలంలోనే నిర్మించిన బస్ స్టాండ్ లాగా ఇది కనిపిస్తూ ఉంది. సెంటర్లో Charan Sai readymades and footwear. సెంటర్లో కూడా అద్భుతమైన బిల్డింగ్లు ఉన్నాయి. ఈరోజు మంగళవారం, మోటు గ్రామంలో మంగళవారం సంత జరుగుతూ ఉంది. మనం ఇప్పటికీ చింతూరు, ఎడురాలపల్లి, కుంట సంతలు చూసాం. ఇప్పుడు మంగళవారం రోజు మన మోటు గ్రామంలో సంత జరుగుతూ ఉంది చూడండి. ప్రతి మంగళవారం కూడా మోటు గ్రామం సంత జరుగుతూ ఉంది. ఇది primary health centre Motu, health and family welfare govt of Odisha. చూసారా ఎంఆర్ఓ ఆఫీస్ మనకి, తహసీల్ ఆఫీస్ మోటు, డిస్టిక్ మల్కాన్గిరి. ఇక్కడ చూస్తే ప్రతి బోర్డు కూడా ఒరిస్సా భాష మరియు ఇంగ్లీషు మాత్రమే ఉంది. ఇప్పుడు మనం మహా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని చూడబోతూ ఉన్నాము. ఒరిస్సా రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్స్ని తలదన్నే విధంగా ఒక ప్రభుత్వ పాఠశాల ఎంత బాగుందో చూడండి. ఇది ప్రభుత్వ పాఠశాల. ఇది అంటే మనం అనుకుంటాం ఏ కార్పొరేట్ స్కూలో ఏదో అని అనుకుంటాం మనం, కానీ ఒడిశా గవర్నమెంటు ప్రభుత్వ విద్యను ఎంత ప్రోత్సహిస్తుందో ఈ విద్యాలయాలను చూస్తే మనకు అర్థమవుతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది ప్రభుత్వ పాఠశాల. ఇది ఇదే కాకుండా దీని సరౌండింగ్స్ మొత్తం కూడా పాఠశాలలు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం మనం. చూసారా, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల సముదాయం ఇది.
చూసారా, ఇది హాస్టల్. ఈ సరౌండింగ్స్ మనకు కనిపించే మొత్తం కూడా ప్రభుత్వ పాఠశాలలే. హాస్టల్స్, స్కూల్స్ కూడా పక్కపక్కనే ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రభుత్వ విద్యకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చూస్తే మనకి అడుగడుగునా ప్రైవేటు పాఠశాలలు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఒరిస్సా రాష్ట్రం పాలకులు మాత్రం ప్రభుత్వ విద్యను ఎంతో ప్రోత్సాహం కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల సముదాయాలే. చూసారా మోటు గ్రామం లోపల ఎలా ఉందో, ఈ రోడ్లు. అన్న తెలుగు వస్తుందిగా? తెలుగులేనా? ఇక్కడ అన్న అనేక రకాల కుండల్ని తయారు చేస్తూ ఉన్నాడు.
ఈ కుండలు తయారు చేసేవారు వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్ నుండి ఒరిస్సా ఈ మోటు గ్రామానికి వలస వచ్చి కుండలు తయారు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. వీరు ఉండే ఈ ప్రాంతంలో అందరూ కూడా తెలుగువారే ఉన్నారట. మెయిన్ రోడ్లో అవతల సైడ్ మాత్రమే ఒరిస్సా భాష మాట్లాడే వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు ఉన్నారని ఈ కుండలు తయారు చేసే అతను చెప్తున్నాడు. అంటే వీరు ఆంధ్రప్రదేశ్లోని జంగారెడ్డిగూడెం, మక్కినవారిగూడెం, చింతలపూడి అటు ఏరియాల నుంచి చాలామంది కూడా ఈ ఒరిస్సా ప్రాంతానికి వచ్చి జీవనం కొనసాగిస్తున్నారని చెప్తున్నాడు. ఇప్పటికి కూడా వీరి బంధువులంతా కూడా ఆంధ్రాలోనే ఉన్నారని చెప్తున్నాడు.
ఇప్పుడు మనం పౌర సరఫరాల శాఖ అంటే రేషన్ బియ్యం ఇచ్చే ప్లేస్కి మనం వచ్చాము మోటులో.
మహిళలు సాంప్రదాయిక సగుడ అంటే శారీకి సమానమైన ఆదివాసీ వస్త్రంతో పాటు ఆకర్షణీయమైన మట్టి ఆభరణాలు ధరిస్తారు. కొందరు ఆదివాసీ తెగలు తలపై తలపాగా కూడా ధరిస్తారు. ప్రజలు సాధారణంగా స్థానికంగా లభించే ఆహార పదార్థాలను మాత్రమే ఉపయోగిస్తారు. ఎక్కువగా మిల్లెట్లు, జొన్నలు, రాగులు, గోధుమలు, వేరుశెనగలు, గోంగూర వంటి ఆకుకూరలు ప్రధానంగా ఆహారంగా ఉపయోగిస్తారు. మాంసాహారం ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండి అడవుల్లో వేటాడిన జంతువుల మాంసాన్ని ఎక్కువగా తింటారు. స్థానికంగా తయారు చేసే మహువా ఆదివాసీ మద్యం ఎక్కువగా తాగుతూ ఉంటారు. మోటు ప్రజలు తమ సాంప్రదాయ నృత్యాలు, పాటలు, పండుగలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. సోహ్రాయ్, బండిపోరా, కందుల పండుగ వంటి ఆదివాసీ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రకృతి దేవతల పూజ, గోత్ర పూజలు చేస్తారు. వివాహ వ్యవస్థ చాలా సాంప్రదాయకరమైనది. పెద్దల ఆమోదంతో మాత్రమే వివాహాలు జరుగుతుంటాయి. ప్రధానంగా వరి, మిల్లెట్లు, కంది, మక్క, వేరుశనగ పండిస్తారు. నదుల సమీపంలో ఉండటం వల్ల చేపల వేట ఆదాయ వనరుగా ఉంటుంది. వేట మరియు అడవి ఉత్పత్తులు, తేనె, గుమ్మడి గింజలు, ఔషధ మొక్కలు సేకరించడం ద్వారా ఉపాధి పొందుతారు. హస్తకళలు, బొమ్మలు, చర్మ పనులు, చెక్క పనుల ద్వారా ఉపాధి లభిస్తుంది. ఇక్కడి ప్రజలు పరస్పర సహాయ సహకారాలతో జీవిస్తారు. పెద్దల మాటకు గౌరవం ఎక్కువ. గోత్ర పెద్దల మాటే తుది నిర్ణయంగా ఉంటుంది. మోటు ప్రజలు సాదాసీదా జీవితం గడిపినా తమ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తారు. కోయ, కంద, గోండు తెగల జీవనశైలి ఇక్కడ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. వీరి నమ్మకాలు, దేవతారాధనలు, ప్రకృతి పూజా విధానాలు ప్రత్యేకంగా ఉంటాయి. గ్రామీణ ఆదివాసీ సంస్కృతి జీవన విధానాలు ఇంకా ఇక్కడ ప్రజల జీవితంలో ప్రధానంగా కనిపిస్తాయి. రెండు వేల పదకొండు భారత జనగణన ప్రకారం మోటు గ్రామంలో వెయ్యి ఇళ్లతో మొత్తం నాలుగు వేల ఐదు వందల మంది జనాభా ఉంది. ఇందులో రెండు వేల మూడు వందల మంది పురుషులు, రెండు వేల రెండు వందల మంది మహిళలు ఉన్నారు. ఇక్కడ ప్రజలు ప్రధానంగా తెలుగు మరియు ఒడియా భాషలో మాట్లాడతారు.
ఈ మోటు గ్రామం సరిహద్దులో శబరి, సీలేరు నదుల సంగమం ఉంది. ఆ సంగమం వద్ద మూడు రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల ఉమ్మడి సరిహద్దు స్టోన్ కూడా ఈ మోటు గ్రామ శివార్లోనే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం అది చూడవచ్చు.
ఇది ఫ్రెండ్స్ మోటు గ్రామ విశేషాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.